హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మీతో మాట్లాడబోయే ముందు మొదటగా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని వాచ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ thanks చెప్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని వాచ్ చేస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. నా ఛానల్లో నీట్, జేఈఈ అండ్ ఎంసెట్ ఈ 3 ఎగ్జామినేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్ ప్రాసెస్కు సంబంధించి తెలుగులో నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోస్ సుమారుగా నేను ఇప్పటి వరకు 936 వీడియోస్ చేశాను. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు ఈ కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్ కాకుండా కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్ ప్రొఫెషనల్ కోర్సెస్కి లేదా అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్కి జాయిన్ అయినప్పుడు అక్కడ వాళ్ళు పాటించవలసినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి మీతో నేను మాట్లాడాలి అనుకుంటున్నాను. ఎందుకు ఈ విషయాల గురించి నేను అంటే ఇప్పుడు నా ఛానల్లో ఈ వీడియోస్ చేస్తూ ఉన్నానంటే, ఒక మెడికల్ కాలేజీ చైర్పర్సన్ గారు నాకు సజెషన్ ఇవ్వటం జరిగింది. మీరు వీలైతే స్టూడెంట్స్కి కొన్ని motivational వీడియోస్ కూడా చేస్తే బాగుంటుంది మేడం, కొంతైనా చేంజ్ వచ్చే అవకాశం ఉండొచ్చు, కాబట్టి వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోస్ హెల్ప్ అవుతాయి, కాబట్టి ఇప్పుడున్నటువంటి యూత్కి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మీ వంతుగా కొన్ని వీడియోస్ చేస్తే బెటర్ అని నాకు సలహా ఇవ్వడం జరిగింది. అయితే ఆ విషయం గురించి దాదాపుగా నేను ఎన్నో రోజులుగా ఆలోచిస్తూ ఉన్నాను. ఈ టైప్ ఆఫ్ వీడియోస్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, ఎంతవరకు అంటే రీచ్ అవుతాయి, ఒకవేళ ఏదైనా కాంట్రవర్సీ లాగా అవుతుందా, ఈ విషయాల గురించి నేను కొంచెం భయపడుతూ థింక్ చేశాను. ఫైనల్గా నాకు అనిపించినటువంటి విషయం ఏంటంటే, అంటే అట్లీస్ట్ 100% అందరినీ నేను సాటిస్ఫై చేయలేకపోవచ్చేమో, కానీ ఒక 1% పీపుల్కైనా నా వీడియోస్ ద్వారా వాళ్ళల్లో కొంతైనా మార్పు అనేది వస్తే తప్పకుండా వాళ్ళ లైఫ్ చేంజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోస్ని అందించాలి అని నేను ముందుకొచ్చాను. సో తప్పకుండా మీరందరూ కూడా నా వీడియోస్ని మీరు ఎంకరేజ్ చేస్తారు అని నేను మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, అంతేకాదండి ఈరోజు చేసినటువంటి వీడియోకి కనెక్టివ్గా ఇంకా ఫర్దర్ వీడియోస్ ఎలాంటి వీడియోస్ చేస్తే మీ పిల్లలకి లేదా మీకు యూస్ఫుల్ అవుతుంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా ఆ టైప్ ఆఫ్ వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఈరోజు నేను ఎంచుకున్నటువంటి topic spoiling valuable time with mobile. అంటే ఈ విషయం గురించి అంటే కొత్తగా స్టూడెంట్స్కి పేరెంట్స్కి నేను చెప్తే వింటారా లేకపోతే మీరు చెప్పవలసిన అవసరం ఉందా అని మీకు అనిపించవచ్చు. కాకపోతే కొంతైనా నా వంతుగా నేను ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా తెలియజేయాలి అనుకుంటున్నాను. అయితే ఇక్కడ ఈ టాపిక్ ఎవరికి వర్తిస్తుంది అని మనం ఆలోచించినట్లయితే, ముఖ్యంగా ఎవరైతే ప్రొఫెషనల్ కోర్సెస్లో జాయిన్ అవుతూ ఉన్నారో వాళ్ళు, లేదా ఎనీ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ అంటే ఎంబీబీఎస్, బీడిఎస్, ఆయుష్ లేదా ఇంజనీరింగు లేదా బిఏ, బిఎస్సి ఇలా అంటే అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్లో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైనా సరే వాళ్ళు ఇంటర్మీడియట్ వరకు చక్కగా చదువుకుంటూ ఉన్నారు. ఎందుకంటే డే స్కాలర్స్ అయితే పేరెంట్స్ కంట్రోల్లో ఉంటారు, అదే హాస్టల్లో ఉంటే ఫ్యాకల్టీ కంట్రోల్లో ఉంటారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అంతేకాదండి, వాళ్ళకి జనరల్గా ఎక్కువ టైం మొబైల్తో వాళ్ళు స్పెండ్ చేసేటువంటి అవకాశం కూడా ఉండదు. అదే హాస్టల్లో ఉంటే అసలు మొబైల్ యాక్సెస్సే ఉండదు కాబట్టి ప్రాబ్లం లేదు. బుక్స్తోనే వాళ్ళు స్పెండ్ చేస్తారు, చక్కగా చదువుకుంటున్నారు, మంచి మంచి స్కోర్స్ని సాధించి వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా చక్కగా రాసి మంచి కాలేజెస్లో అడ్మిషన్స్ పొందే వరకు చాలా బాగుంటుంది. వన్స్ వీళ్ళు అడ్మిషన్ పొందిన తర్వాత ఈవెన్ మెరిటోరియస్ స్టూడెంట్ కూడా, అంటే అప్పటి వరకు ఈ పేరెంట్స్ కంట్రోల్ కానీ లేదా ఫ్యాకల్టీ మానిటరింగ్ కానీ ఈ సిస్టమ్ అంతా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. వన్స్ కాలేజెస్లో అడ్మిషన్ పొందిన తర్వాత ఏమవుతుంది అంటే ఈ కంట్రోల్ సిస్టమ్ అనేది వీళ్ళకి ఉండట్లేదు. దానితో పాటుగా ప్రతి ఒక్క స్టూడెంట్కి అంటే 100%, 100 మంది క్లాస్లో ఉంటే 100 మంది స్టూడెంట్స్ దగ్గర కూడా స్మార్ట్ ఫోన్ అనేది ఉంటుంది. పేరెంట్స్ ఎందుకు ఈ స్మార్ట్ ఫోన్స్ ఇస్తూ ఉన్నారంటే స్టూడెంట్ యొక్క బాగోగులు తెలుసుకోవటం కోసం, కమ్యూనికేషన్ పర్పస్ కోసం. ఒకవేళ డే స్కాలర్స్ అయితే వాళ్ళు రాకపోకల్లో చేరారా లేదా ఈ విషయాలు తెలుసుకోవటం కోసం, అదే హాస్టల్లో ఉంటే వాళ్ళ బాగోగులు తెలుసుకోవటం కోసం జనరల్గా ఈ మొబైల్ని ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ మొబైల్ని మీ పిల్లలు ఎంతవరకు యూటిలైజ్ చేసుకుంటున్నారు అంటే ఈ కమ్యూనికేషన్ పర్పస్ కోసమే యూజ్ చేస్తున్నారా లేదా వేరే ఏ పర్పస్ కోసం ఈ మొబైల్ యూజ్ చేస్తున్నారు అంటే కొద్దిమంది స్టూడెంట్స్ అయితే ఏదైనా సబ్జెక్ట్ డౌట్ వచ్చినా సరే చక్కగా మొబైల్లో సర్చ్ చేసుకొని నేర్చుకుంటూ ఉంటారు, అది ఓకే. బట్ నాకు తెలిసి ఒక 80% స్టూడెంట్స్, అంటే ఒక 20% స్టూడెంట్స్ అని తప్పు పట్టడం లేదు, కానీ ఒక 80% మంది స్టూడెంట్స్ సుమారుగా ముఖ్యంగా వీళ్ళు చేస్తున్నటువంటి మిస్టేక్ ఏంటంటే ఈవెన్ చదువుకోవాలి అని కూర్చున్నప్పటికీ కూడా ప్రక్కనే మొబైల్ ఉంటుంది కాబట్టి వీళ్ళ ఫోకస్ ఆ మొబైల్ మీదకి వెళ్తుంది. సెవరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి. అంటే క్లాస్కి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అలాగే బెంచ్కి ఒక వాట్సాప్ గ్రూపు, లేదా ఫ్రెండ్స్ గ్రూపు, ఇలా రకరకాల వాట్సాప్ గ్రూప్స్. అంటే అవన్నీ వేస్ట్ అని నేను చెప్పను, కానీ అన్నీ అవసరం లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అన్ని వాట్సాప్ గ్రూప్స్ అవసరం లేదు. వాట్సాప్ గ్రూప్స్లో ఎంతో టైం వేస్ట్ అవుతుందండి, అనవసరమైనటువంటి డిస్కషన్స్. అంతేకాకుండా చదువుతున్నప్పుడు కూడా ఏ మెసేజ్ వస్తుంది, ఎవరు పంపిస్తున్నారు, దీని మీదే ఫోకస్ పెడుతున్నారు కానీ చదివేటువంటి బుక్ మీద వాళ్ళు ఫోకస్ పెట్టలేకపోతున్నారు. అలాగే నవేడేస్ చూసినట్లయితే వీళ్ళు మేజర్గా ఈ మొబైల్ని యూజ్ చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మనకి అవైలబుల్గా ఉన్నటువంటి అంటే ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, ఫేస్బుక్ అవ్వచ్చు, లేదా యూట్యూబ్స్ అవ్వచ్చు, కూడా ట్విట్టర్ అకౌంట్స్ అవ్వచ్చు. అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు నవేడేస్. అంటే ఈవెన్ మీకు పేరెంట్స్ కూడా తెలుసు, మీకు తెలియనటువంటి విషయాన్ని నేను క్రొత్తగా చెప్పడం లేదు మీకు. కాకపోతే ఒకసారి మీకు రిమైండ్ చేస్తున్నాను. అంటే మీ బాధ్యత ఏంటి పేరెంట్స్గా, స్టూడెంట్స్ మీ బాధ్యత ఏంటి స్టూడెంట్గా.
ఇద్దరికీ తెలియాలి. స్టూడెంట్ నీ బాధ్యత నీకు తెలిస్తే పేరెంట్ నీ చెప్పవలసిన అవసరం లేదు. అలాగే స్టూడెంట్ తనకు తానుగా తెలుసుకోకపోతే పేరెంట్స్ తప్పకుండా చెప్పవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. చదువుకోవలసినటువంటి టైంలో ఇలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు టైం వేస్ట్ చేసుకోవటం అనేది ఎంతవరకు సబబు? ఇది మీరు తప్పకుండా ఆలోచించాలి. హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ పేరెంట్స్ దగ్గర లేరు కాబట్టి ఎవరు చూడటం లేదు కదా అని మీరు ఎంతో టైంని కిల్ చేసుకుంటూ ఉన్నారు. అలా కాకుండా ఈ మొబైల్ని ఇంకా మీరు చక్కగా ఇంటర్నెట్ ఉంటుంది ఫెసిలిటీ, దానిలో మీకు సబ్జెక్టుకు సంబంధించినటువంటి విషయాలు లేదా మీకు ఫ్యూచర్కి సంబంధించినటువంటి హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవచ్చు. అవి మానేసి సోషల్ మీడియాలో మనకి అనవసరమైనటువంటి చెత్తని మనం తీసుకొని మంచిని వదిలేస్తూ ఉన్నాము. దయచేసి ఇలా చేయొద్దని నా రిక్వెస్ట్. ఈ మధ్య కాలంలో మనకి అసలు ఈ మొబైల్ యూసేజ్ వలన స్టూడెంట్ యొక్క education మీద ఏ ఎఫెక్ట్ ఉంటుంది అని ఇంటర్నేషనల్ సర్వీస్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారంగా చూస్తే, అంటే మిగతా విషయాలతో పోలిస్తే ఈ సెల్ ఫోన్ వాడుక ద్వారా స్టూడెంట్ యొక్క కెరీర్ మీద, స్టూడెంట్స్ మీద ఎంతో ప్రభావం ఉంటుంది అని సర్వే రిపోర్ట్స్ తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే స్టూడెంట్ యొక్క అకాడమిక్ పర్ఫార్మెన్స్ కూడా దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. సో దయచేసి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మీకు మీరుగా తెలుసుకోవాలి. మీరు కాలేజీకి జాయిన్ అయ్యారు అంటే you are major. So nowadays మీకు పేరెంట్స్ కూడా అన్ని విషయాలు తెలియజేయలేకపోవచ్చు. ఎందుకంటే పేరెంట్స్ ఎక్కడో ఉంటారు, ప్రతి నిమిషం పేరెంట్స్ మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటారు. మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క స్టూడెంటు మీ బాధ్యతగా ఇది నా జీవితం, నేను సరిచేసుకోవాలి, నాకు సంబంధించినటువంటి విషయం, నా లైఫ్ని నేనే చక్కదిద్దుకోవాలి, నాలో ఉన్నటువంటి ఈ వీక్నెస్ని నేను తీసివేసుకోవాలి, ఇలా మీకు మీరుగా రియలైజేషన్ పొంది దయచేసి మీ యొక్క ఫ్యూచర్ని చక్కగా సరిదిద్దుకోవాలి అనే ఉద్దేశంతో, అంటే మీరు చదువుకునే సమయంలో మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే, మొదటగా మీరు స్టూడెంట్స్ కాబట్టి ఎప్పుడైతే మీరు చదువుకుంటున్నారో అప్పుడు మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసి దూరంగా పెట్టేసేయండి. అప్పుడు మీ ఫోకస్ అంతా కూడా బుక్స్ మీదే ఉంటుంది. ఎలా మీరు ఈ యొక్క మొబైల్ యూసేజ్ని ఓవర్కమ్ చేసుకోవాలి అంటే, మీరు ఏ కాలేజ్లో చూసినా సరే మీకు లైబ్రరీ ఫెసిలిటీ ఉంటుంది. చక్కగా మీ యొక్క వాల్యుబుల్ టైంని లైబ్రరీస్లో కేటాయించండి. మీరు చదువుతున్నప్పుడు కేవలము మీ బుక్స్ మాత్రమే ఉండేలాగా, ఎలాగైతే ఇంటర్మీడియట్ వరకు మీరు చదివారో అదే మాదిరిగా మీ యొక్క అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్లో కూడా అదే పద్ధతిని కానీ పాటిస్తే తప్పకుండా మీరు మీ యొక్క కెరీర్ని మీరు చక్కగా బిల్డ్ చేసుకోగలుగుతారు. తప్పకుండా ఈ విషయాల గురించి ఆలోచిస్తారు అని ఈ వీడియో మీకు ఉపయోగం అనిపిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కమెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఎటువంటి వీడియోస్ మీకు కావాలి అని భావిస్తున్నారో వాటిని కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేస్తే తప్పకుండా నా వంతుగా నేను ప్రయత్నిస్తాను. విష్ ఆల్ the best అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.